ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
అందరికీ శుభోదయం. ఈనాటి బాలభారతి బాలల కదంబ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు సాహితి విద్యానికేతన్ - బోర్గాంపి, నిజామాబాద్. నిర్వహణ ఎస్ జయప్రద, సహకారం ఏ రమాదేవి, వాఖ్యత D Nithyasri from 7th class. ముందుగా చిన్న చిన్న పదాలు కూడా సరిగ్గా పలకటం రాని చిట్టిపొట్టి బుజ్జాయిలు శ్లోకాలు వినిపిస్తారట. విందామా మరి? శ్లోకాలు వినిపిస్తున్నవారు are Ashwika from UKG, Gayatri మంత్రం.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఎం నందన మృత్యుంజయ మంత్రం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యుర్ముక్షీయమామృతాత్.
ఇప్పుడు అశ్విక నందన మహేశ్వరి వారాహి స్తోత్రం చెప్తారట. విందామా మరి?
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాంబికే వింధ్య విలాసిని వారాహి త్రిభువనాంబికే భవతి విద్యాం దేవి సర్వార్థ సాధికే చత్రార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మహతాంగి మాయాత్మికే.
ఇప్పుడు ఏ అద్విక్ 3వ తరగతి ఆలపిస్తున్న భక్త రామదాసు కీర్తనను వినిపిస్తాడట. విందామా మరి?
ఇక్ష్వాకు కుల తిలక ఇకనైన పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకుండను రక్షకుడు ఎవరింక రామచంద్ర. చుట్టు ప్రాకారములు సంపుతో గట్టిస్తి రామచంద్ర, ఆ ప్రాకారముకు బట్టె 10,000 వరహాలు రామచంద్ర. లక్ష్మణుకు చేయిస్తే ముత్యాల పథకము రామచంద్ర, ఆ పథకానికి బట్టె 10,000 మొహరీలు రామచంద్ర. సీతమ్మకు చేయిస్తిని చింతాకు పథకము రామచంద్ర, ఆ పథకానికి బట్టె 10,000 వరహాలు రామచంద్ర. కలిగి దురాయిని కొలువుగా చేయిస్తిని రామచంద్ర, నీ తండ్రి దశరథ మహారాజు పంపనా లేక మీ మామ జనక మహారాజు పెట్టనా, ఎవడప్ప సమ్మని కులుకుతో తిరిగేవు రామచంద్ర, ఎవడప్ప సమ్మని కులుకుతో తిరిగేవు రామచంద్ర.
అగ్గిపుల్ల కుక్కపిల్ల చెక్కబల్ల కాదేది కవిత్వానికి అనర్హం. అప్పుడెప్పుడో శ్రీశ్రీ గారు తన మహాప్రస్థానంలో ప్రస్తావించారు. అందుకే కాబోలు దోమ కవిత్వాన్ని వినిపిస్తుందట. ఎం నవనీత, 6వ తరగతి. మరి ఆ కవిత్వాన్ని విందామా?
కవితా శీర్షిక దోమ గురించి. పాడుదోమ పోయిన జన్మలో అది అప్సరాసేమో, పాడుదోమ పోయిన జన్మలో అది అప్సరాసేమో. నాట్యం గానంతో పాటు ధ్యాసభంగం విద్య కూడా వచ్చేసిందేమో. నాట్యం గానంతో పాటు ధ్యాసభంగం విద్య కూడా వచ్చేసిందేమో. తరగతి గదిలో నా ధ్యాసపై ఎప్పుడూ దాడి చేస్తుంది. కళ్ళు మూసుకుంటే చెవులలో తీయటి పాటలు పాడుతుంది. కళ్ళు మూసుకుంటే చెవులలో తీయటి పాటలు పాడుతుంది. చెవులు కూడా మూసుకుంటే గుచ్చి గుచ్చి పలకరిస్తుంది. చెవులు కూడా మూసుకుంటే గుచ్చి గుచ్చి పలకరిస్తుంది. దాని కర్ణ కఠోర గాన ప్రతిభకు నా చప్పట్లకు చచ్చూరుకుంది. ఇంకేం చెయ్యను, అయినా నా ధ్యాస భంగమయ్యిందిగా. పాడు దోమ, పాడు దోమ.
ఇప్పుడు నీడ ఖరీదు లఘునాటకను విందాం. మూల కథ 5వ తరగతి తెలుగు వాచకం నుండి తీసుకోబడినది. నాటకీకరణ ఎస్ జయప్రద, తెలుగు ఉపాధ్యాయుని. ఇందులోని పాత్రలు పాత్రధారులు: Papayya G Dinesh Goud, 5th class; Mangamma T Harshita, 6th class; Shivayya S Swastik, 7th class; Ramayya B Layavardhan, 6th class; Linganna K Grithik, 6th class; ఊరు పెద్దయ్య కె హిమకరణ్, 6th class. పిల్లలు CH Abhinay Reddy, M Pavan, Krishna Chaitanya from 5th class. ఈ చెట్టు నాది, ఈ చెట్టు నీడ కూడా నాదే అన్న ముసలాయనతో, క్షమించయ్యా, ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా అని నమ్రతగా శివయ్య అడిగాడు. ఇంతకసలు శివయ్య ఎవరు, ఎందుకట్లా అడిగాడు, ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉన్నదా? అయితే ఇప్పుడు మనం ఈ సంభాషణ ద్వారా విందాము.
మామిడికాయ పులుపు మామిడికాయ పులుపు.
చెట్టెక్కి దులుపు, చెట్టెక్కి దులుపు.
అరే పవన్, నువ్వు ఈ మామిడికాయ చెట్టెక్కి మామిడికాయలు దులుపురా తొందర కానీ మరి పాపయ్య వస్తారు.
అవును రోయ్.
నేను చెట్టెక్కి మామిడికాయలు తెంపి కింద వేస్తాను, మీరు ఏరుకొందిరా, సరేనా?
సరే, తొందర కానీ మరి.
సరేరా.
అరే ఇచ్చాడు మామిడికాయ కాయ ఉందిరా, తెంపురా.
అరే చెట్టు పండు తెంపురా తెంపురా.
అరే తెంపురా, అరే తెంపురా తెంపురా, అరే తెంపురా, అరే తెంపురా తెంపురా.
తెంపురా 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 తెంపురా.
ఎవర్రా అది నా చెట్టు కింద ఆడుతారా? ఎంత ధైర్యం మీకు? మీ పని చెప్తావుర్రా.
అరే పాపయ్య వచ్చారా, కాళ్ళకి బుద్ధి చెప్దాం పదండి, ఉరకండి.
ఈ వీధి పిల్లలకి ఎంత చెప్పినా వినపడం లేదు. వాళ్ళ తాత జాగిరి అనుకుంటున్నారు, చెట్టు కింద ఆడుకుంటున్నారు. వీళ్ళు నాకు చాలా పెద్ద తలనొప్పి తెస్తున్నారు. ఏంది పిల్లలు పారిపోతున్నారు? కానీ నా చెట్టుకి నీడలో ఎవరో పడుకున్నారు, వెళ్ళి అడుగుదాం. ఎవర్రా నువ్వు? పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని కునుకు తీస్తావా? లే లే నడు.
అయ్యా క్షమించు, ఏమంటున్నారు ఇంకోసారి చెప్పండి.
ఏరా, నేను చెప్పింది నీకు చెవికెక్కలేదా? పరాయి వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తావా?
నా పేరు శివయ్య, నేను పక్క ఊరు నుండి వచ్చాను. ఎండకు అలసినట్టు ఉంటే ఈ చెట్టు నీడలో సేద తీర్చుకుంటున్నాను.
ఇది నా చెట్టు, ఇది నా నీడ. నడు బయటకి నడు.
ఈ చెట్టు ఊరందరిది కదా.
ఎవరన్నారు ఆ మాట? మా తాత ఈ చెట్టుని నాటాడు. ఇంకా ఇక్కడి నుంచి దయచేయి.
అదేమిటి, దారిన పోతుంటే సేద తీరడం తప్ప? రోడ్డు పక్కన చెట్లు బాటసారులకు నీడందిస్తుందనే కదా మహానుభావులు చెట్లను నాటేది. ఇంతగా మాట్లాడుతున్నారు.
ఇదేమి నీ జాగిరి కాదు. ఉత్త పుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకే నీతులు చెప్తావా? లే లే నడు, మధ్యలో ఇక్కడి నుంచి పో.
ఈయన ప్రవర్తన వింతగా అనిపిస్తుంది. ఈయన పిసినారి ఉన్నట్టున్నాడు. ఎలాగైనా ఇతనికి బుద్ధి చెప్పాలి. అన్నట్టు ఈ చెట్టు నీడన్నా కమ్ముతావా? నేను కొనుక్కుంటాను.
శివయ్య అమాయకుడిలా ఉన్నాడు. చెట్టు నీడ కొనుక్కుంటావా? ఓ తప్పక అమ్ముతా. ఎంత ఇస్తావు?
మీరే ఎంత ఖరీదో చెప్పాలి.
1000 రూపాయలు ఇస్తావా? ఇస్తే చెట్టు నీడ నీదైపోతుంది.
అమ్మో, 1000 రూపాయలే చాలా ఎక్కువ.
నీడంటే మాటల మరి ఎంత చల్లగా హాయిగా ఉంటుందో చూసినావు కదా. మరి 1000 రూపాయలు ఇస్తే నీడ నీదైపోతుంది, లేదంటే లేదు. ఈ నీడ కొనుక్కోవడానికి మస్తు మంది ఉన్నారు.
సరే, ఈ 1000 రూపాయలు తీసుకో. ఇప్పుడు ఈ చెట్టు నీడ నాదే. అమ్మయ్యా, ఈ చెట్టు నీడ నాదైపోయింది. నేను హాయిగా పడుకుంటా.
చెట్టు నీడ కొనుక్కునే తెలివి తక్కువ వాడు కూడా ఒకడు ఉంటాడా? నాకైతే 1000 రూపాయలు వచ్చాయి, లాభమే లాభం.
సూర్యుడి దిశ మారింది. ఇక్కడ ఎంత ఎండ వచ్చింది. చెట్టు నీడ జరిగింది కదా. నేను కూడా వెళ్ళి చెట్టు నీడలో కూర్చుంటా.
మా అరుగు మీద ఎవరో పడుకున్నారు. ఏమయ్యో, ఎవరు మీరు? ఇక్కడ ఎందుకు పడుకున్నారు?
ఈ చెట్టు నీడ నాది, నేను కొనుక్కున్నాను, అందుకే నేను పడుకున్నాను.
ఈ చెట్టు నీడ కొనుక్కున్నావా? నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా?
నిజమేనమ్మా, నాకు పాపయ్య ఈ చెట్టు నమ్మాడు. మీరు పాపయ్యకేమైతారో గాని ఆయన అడగండి. 1000 రూపాయలకు అమ్మాడు నాకు.
ఏమండోయ్, ఎక్కడున్నారు? ఇలా రండి. 1000 రూపాయలకు కకృతి పడి అమ్ముంటాడేమో.
ఏందే గట్టిగా అరుస్తున్నావు గునుక్కుంటూ?
ఇలా చూడండి, మన అరుగు మీద ఒక ఆయన పడుకున్నాడు. ఇక్కడ ఎందుకు పడుకున్నావంటే ఈ చెట్టు నీడ నాకు అమ్మిండు అంటున్నాడు. ఇది నిజమేనా?
ఎవర్రా నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇట్లా ఇంకొకరి ఇంటి అరుగు మీదకి వచ్చి కూర్చుంటావు? నడు అవతలకి నడు.
అదేంది అట్లా అంటావు? నువ్వు నాకు అమ్మిన చెట్టు నీడలోనే కూర్చుంటున్నావు కదా.
ఏమండి ఏమండి, ఆయన మన పెరట్లోకి వెళ్తున్నాడు చూడండి, కూరగాయలు తెంపుతున్నాడండి. నీకు ఏం మాయరోగం వచ్చిందో, చెట్టు నీడను అమ్మడమేందో ఆయన కొనుక్కోవడమేందో, కానీ పెరట్లోని ఉన్న కూరగాయలన్నీ తెంపుకుంటున్నాడు, పెరడంతా పాడు చేస్తున్నాడు. ఇప్పుడు ఎట్లా అండి, ఏం చేస్తారు?
నా ఇంట్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
ఎన్ని పో అవతలకి. అయ్యయ్యో, నా పెరట్లో నా కూరగాయలు అన్నీ తెంపుకున్నాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి దేవుడా? బాబు, నా చెట్టు నుండి నాకు ఇచ్చేస్తావా? నీ 1000 రూపాయలు తిరిగి ఇచ్చేస్తా.
ఇంత చక్కటి చెట్టు నీడ నాకు అమ్మే ఉద్దేశం లేదు పాపయ్య. నా నీడ దగ్గరకు రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుండి.
ఈయనకెంత చెప్పినా లాభం లేదు. దారిపొంట వాళ్ళన పోతే వాళ్ళకి న్యాయం చేయమని అడుగుదాం. ఓ రామయ్య, ఓ లింగయ్య, ఇటు రండయ్యా. ఈ శివయ్య నా పెరట్లో కూరగాయలు అన్నీ తెంపుకుంటున్నారు. మీరే వచ్చి నాకు న్యాయం చెయ్యాలయ్యా.
ఏం జరిగింది పాపయ్య?
మా పెరట్లో ఉన్న కూరగాయలు అన్నీ తెంపుకుంటున్నారు. మీరే నాకు న్యాయం చెయ్యాలయ్యా.
ఓ బాబు, వేరే వాళ్ళ పెరట్లో అలా కూరగాయలు తెంపుకోవచ్చా? ఇటురా, ఎందుకు అన్ని కూరగాయలు తెంపుకుంటున్నావు?
ఈ చెట్టు నీడ నాకు అమ్మిండు. ఈ నీడ ఎక్కడ పడితే అక్కడ నాదే కదయ్యా, అందుకే కూరగాయలు తెంపుకుంటున్నాను.
నిజమేనా పాపయ్య ఆయన చెప్పేది?
నా నీడలో పడుకున్నాడు. ఇక్కడ ఎందుకు పడుకున్నావు పో అన్నాను. అప్పుడు ఆయన నీ చెట్టు నీడ నాకు అమ్ముతావా అని అడిగాడు. సరే అని అమ్మాను.
ఎవరైనా చెట్టు నీడను అమ్ముతారా? నీ పిసినారి బుద్ధి చూపించుకున్నావు.
నీ ఇంటి ముందుకు ఎవరినీ రానియవు, ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టవు. ఎవరైనా ఇలా అమ్ముతారా? పిల్లికి బిచ్చం పెట్టని పిసినారివి, నీకు మంచి శాస్తే జరిగింది.
ఇంకా ఏదైనా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతావా? మేము కూడా కొనుక్కుంటాము. మంచి బుద్ధి చెప్పిండు వాడెవరో కాని, పద మనం వెళదాము.
వీళ్ళు నన్ను గేలి చేస్తున్నారు. నేను ఊరి పెద్దకు ఫిర్యాదు చేస్తాను. అయ్యా అయ్యా, మీరే నాకు న్యాయం చెయ్యాలయ్యా.
ఏం జరిగింది చెప్పు పాపయ్యా.
అయ్యా, మా పెరట్లో శివయ్య అనే కూరగాయలు అన్నీ తెంపుకుంటున్నారు. మీరే నాకు న్యాయం చెయ్యాలయ్యా.
శివయ్యని పిలిపించు, అడుగుదాం.
ఏమైందయ్యా అట్లా పిలిసిర్రు?
ఏం జరిగింది శివయ్య? ఆయన నా దగ్గరకు వచ్చి న్యాయం చెయ్యమని అడుగుతున్నాడు. చెప్పు ఏమైందో.
నాదేం తప్పులేదయ్యా. నేను చెట్టు నీడలో పడుకుంటే నా నీడలు ఎందుకు పడుకున్నావు, ఇది నా నీడ, వెళ్ళిపో అన్నాడు. ఈయన ఏదో తేడాగా ఉన్నాడు, ఈయనకు బుద్ధి చెప్పాలని అనుకొని ఈ నీడ నాకు అమ్ముతావా అని అడిగాను. అమ్మాడు, నేను కొనుక్కున్నాను. అప్పటి నుండి ఆ నీడ ఎక్కడ పడితే అది నాదే కదా, అందుకే వాకిట్లకు పోతే వాకిట్లకు, ఇంట్లకు పోతే ఇంట్లకు, పెరట్లోకి పోతే పెరట్లోకి వెళ్ళి అక్కడే ఉంటున్నాను. కూరగాయలు తెంపుకుంటున్నాను, అక్కడే పడుకుంటున్నాను. అదే నేను చేస్తున్నానయ్యా.
నిజమేనా పాపయ్య? నీడను అమ్మావా? ఎవరైనా నీడను అమ్ముతారా? కొత్తగా వింటున్నాను. శివయ్య చేసిన పని సరైనదే.
అవును, సరైనదే.
పెద్దయ్య, ఈ పాపయ్య చుట్టుపక్కల వాళ్ళను ఎవరిని వాళ్ళ ఇంటి పక్కలకు రానివ్వడు. పిల్లలు చెట్టు కింద ఆడుకుంటే వాళ్ళను కొడతాడు. ముక్కు మీదనే కోపం, ఎప్పుడు రుసరుసలాడుతారు. ఎవరిని చూసినా చిందులు తొక్కుతాడు. మంచి శాస్తి జరిగింది. అవును, మంచి శాస్తి జరిగింది. పిసినారిలా ప్రవర్తిస్తాడు.
అయ్యా, నా తప్పును నేను తెలుసుకున్నాను. ఊరందరినీ బాధ పెట్టాను, క్షమించండి. నా నీడ నాకు ఇప్పించండి అయ్యా.
తన తప్పును తను తెలుసుకున్నాడు, బాధపడుతున్నాడు, క్షమించమని అడుగుతున్నాడు. మరి నువ్వేమంటావు శివయ్య? నీ నిర్ణయం చెప్పు.
పాపయ్యలో మార్పు రావడానికే నేను అంత చేస్తానయ్యా. నేను చెట్టును చెట్టు నీడను తన తనకు ఇస్తాను. పాపయ్య, చెట్టు నీదే, చెట్టు నీడ కూడా నీదే, తీసుకో.
చాలా సంతోషం బాబు, ఈ 1000 రూపాయలు తీసుకో. చాలా కృతజ్ఞతలు.
అప్పటి నుండి చెట్టు నీడలో ఎవ్వరూ ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగడానికి నీళ్ళిచ్చేవాడు, బువ్వ కూడా పెట్టేవాడు. పిల్లలందరూ ఆటలాడుకుంటే వాళ్లతో కలిసి ఆడుకుంటూ పిల్లవాడైపోయేవాడు పాపయ్య. పిస్నారితనం పనికిరాదు, ఎవరినీ తక్కువ అంచనా వేయరాదు, దురాశ దుఃఖానికి చేటు అనే విషయాన్ని మనం నీడ ఖరీదు లఘునాటిక ద్వారా తెలుసుకుందాం కదూ. ఇది మీ అందరికీ నచ్చిందనుకుంటాను. ఇక ఉంటా. మా దేశం భారతదేశం అంటూ చక్కని దేశభక్తి గీతాన్ని ఏ వర్ధిని 5వ తరగతి విద్యార్థిని వినిపిస్తున్న గీతాన్ని విందాం.
మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తామీ నేలలో, మరల మరల జన్మిస్తామీ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. తనయులను రణభూమికి నైవేద్యంగా ఇచ్చిన తల్లులెందరో, పతులకు స్వాతంత్ర దీక్ష ఇచ్చి పసుపు తాళ్ళు తెగిన వీర పడతులెందరో. ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది, ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది. వీరగీతమై దిక్కులు మారు మ్రోగుచున్నవి, వీరగీతమై దిక్కులు మారు మ్రోగుచున్నవి. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. తల్లి చెరను విడిపించ గౌరి కంబాలెక్కిన నవయువకులెందరో, దేశభక్తి రూపమెత్తి రక్త వసంతాలాడిన వీరులెందరో. ఆ వీరుల ఆశయాలు మా పతాక రెపరెపలు, ఆ వీరుల ఆశయాలు మా పతాక రెపరెపలు. మాకు ముందు దారి చూపు మువ్వన్నెల వెలుగులు, మాకు ముందు దారి చూపు మువ్వన్నెల వెలుగులు. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తామీ నేలలో, మరల మరల జన్మిస్తామీ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో.
ఇప్పుడు తెలుగు సామెతల్ని వినిపించడానికి కె అనుశ్రీ, జి రిషిక మూడవ తరగతి విద్యార్థులు వినిపిస్తారట. విందామా మరి?
రిషిక, నేను నీకు సామెతలు అడుగుతాను, వాటికి నువ్వు అర్థాలు చెప్పగలవా?
ఓ, చెప్పగలను.
విత్తు మంచిదైతే మొక్క మంచిది, దానికి అర్థం చెప్పు.
ఆలోచన మంచిదైతే ఫలితం కూడా బాగుంటుంది అని అర్థం.
ఓ, సరైన సమాధానం. అండ ఉంటే కొండలు దాటవచ్చు, దానికి అర్థం చెప్పు.
సహాయ సహకారాలు ఉంటే ఎంతటి ఘనకార్యాలైనా సాధించవచ్చు.
ఓ, సరైన సమాధానం. అంత ఉరిమి ఇంతేనా కురిసేది, దానికి అర్థం చెప్పు.
మాటలు గొప్ప కానీ చేతలు తక్కువనే అని అర్థం.
ఓ, సరైన సమాధానం. ఎన్ని పూతలేసినా ఇత్తడి ఇత్తడే, దానికి అర్థం చెప్పు.
ఎంత ఎంత ప్రయత్నించినా మంచి మంచిగానే ఉంటుంది, చెడు చెడుగానే ఉంటుంది అని అర్థం.
ఓ, సరైన సమాధానం. కై వంగనిది మ్రానై వంగునా, దానికి అర్థం చెప్పు.
మార్పు అనేది చిన్నతనంలోనే రావాలి అని అర్థం.
ఓ, సరైన సమాధానం.
ఇప్పుడు జీ మోక్ష నాలుగవ తరగతి విద్యార్థిని పొడుపు కథలు పొడుస్తుందట. జి హన్విత మూడవ తరగతి విద్యార్థిని విప్పుతుందట. విందామా మరి ఆ పొడుపు కథల్ని?
అన్విత, నేను పొడుపు కథలు చెప్పుతాను, నువ్వు విప్పుతావా?
ఓ, విప్పుతాను.
ఆకులు లేకనే పాకేటి తీగ, విప్పు.
ఆ కరెంటు తీగ.
ఇచ్చేవాడు అతనే, పుచ్చుకునేవాడు అతనే, విప్పు.
ఆ చెయ్యి.
ఒక్క నోట్లో రెండు నాలుకలు, విప్పు.
ఆ పాము.
కాలు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది, విప్పు.
ఆ మేఘం.
చిటపట చినుకులు చిటారి చినుకులు ఎంత కురిసినా వరదలు రావు, విప్పు.
ఆ కన్నీళ్ళు.
ఇప్పుడు బి సాన్విత నాలుగవ తరగతి విద్యార్థిని తమాషా ప్రశ్నలు అడుగుతుందట. వాటికి సమాధానం ఎం సాత్విక నాలుగవ తరగతి చెప్పుతుందట. ఆ తమాషా ప్రశ్నలేంటో విందామా మరి?
సాత్విక, నేను నీకు తమాషా ప్రశ్నలు అడుగుతాను, నువ్వు జవాబు చెప్పగలవా?
ఓ, చెప్తాను.
నీరు లేని సముద్రం ఎక్కడ ఉంటుంది?
ఆ మ్యాప్లో.
ఒక కోతి ఉడత పక్షి పరిగెత్తుకుంటూ కొబ్బరి చెట్టు పైకి వెళ్తే ముందుగా అరటి పండ్లను ఎవరు తిన్నారు చెప్పు?
ఏది తీసుకోదు, ఎందుకంటే కొబ్బరి చెట్టుకు అరటి పండ్లు ఉండవు కాబట్టి.
ఇది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అవసరం, కానీ వారు తీసుకోరు, ఎదుటి వారికి ఇస్తారు. ఏమిటది?
సలహా.
కొనేటప్పుడు పచ్చన, తినేటప్పుడు ఎర్రన, పారేసేటప్పుడు తెల్లన, ఏమిటది చెప్పు?
పుచ్చకాయ.
కాయ పువ్వు లేని పంట ఏది?
ఉప్పు.
కడుపులో నా పిల్లలు, కంఠములో నా నిప్పులు, అరుపేమో ఉరుము, ఎరుపంటే భయం, ఏమిటది?
రైలు.
ఉరుముతున్నది ఉడుకుతున్నది అనే దేశభక్తి ప్రబోధాత్మక గేయాన్ని T Harshita, B Dikshita, K Sahasra, K Grithik, K Himakaran, G Ritnesh Goud 6వ తరగతి విద్యార్థులు వినిపించే పాటను విందాం.
నింగి వంగి నేల పొంగి సింగిడై మురిసినట్టు అమాస చీకటి తొలగి పండు వెన్నెల కాసినట్టు గుండెలన్నీ దండు కట్టి జాతీయ జెండా ఎత్తినట్టు దేశమంత సంబరాలు అంబరాన్ని అంటినట్టు.
ఉరుముతున్నది ఉడుకుతున్నది భారతదేశం నేడు ఎదుగుతున్నది, నిలబడుతుంది బలపడుతుంది, భారతదేశం నేడు భయపెడుతుంది. జజ్జన కరి జజ్జన కరి జనాలే, భారత్ మాతా కీ జై అనాలే. నక జన కరి నక జన కరి నగారే, జై హింద్ అని జనమంతా అనాలే.
జనగణమని పాడుతుంది భారతం, జై బోలో వందే మాతరం. 75 ఏళ్ల స్వాతంత్రం, తల వంచని త్యాగాలకు అంకితం.
జాతీయత చిగురించి జనమంతా మేలుకొంది, దేహము కన్నా మిన్న దేశమని చాటింది,
దేహము కన్నా మిన్న దేశమని చాటింది.
తరతరాల తప్పులను సరిదిద్దుతున్నది, సరిహద్దున భరత జాతి సత్త చూపుతున్నది,
సరిహద్దున భరత జాతి సత్త చూపుతున్నది.
బోలో బోలో అరే బోలో బోలో ఆహా బోలో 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 రే, భారత్ మాతా కీ జై అనాలే. చలో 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 రే, జై హింద్ జనమంతా జాగో రే.
జనగణమని పాడుతుంది భారతం, జై బోలో వందే మాతరం. 75 ఏళ్ల స్వాతంత్రం, తల వంచని త్యాగాలకు అంకితం.
సంఘటనం నేర్పిన సంస్కారం నడిపించగ కన్న తల్లి రుణము తీర్చి కదిలినారు తనయులంతా,
కన్న తల్లి రుణము తీర్చి కదిలినారు తనయులంతా.
జగతికి సింధూరంగా దేశమాత వెలుగొందగ దశాబ్దాల ఎదభారం తొలగించెరు నేతలంతా,
దశాబ్దాల ఎదభారం తొలగించరి నేతలంతా.
జనం గుండె అరే జనం గుండె అరే జనం గుండె దండోరే మోగాలే, జాతీయత ఊపిరై బతకాలే, నరనరాల దేశభక్తి రగులాలే, భరతమాత కొరకు ప్రాణమియ్యాలే.
జనగణమని పాడుతుంది భారతం, జై బోలో వందే మాతరం. 75 ఏళ్ల స్వాతంత్రం, తల వంచని త్యాగాలకు అంకితం.
ఉరుముతున్నది ఉడుకుతున్నది భారతదేశం నేడు ఎదుగుతున్నది, నిలబడుతుంది బలపడుతుంది భారతదేశం నేడు భయపెడుతుంది. జజ్జన కరి జజ్జన కరి జనాలే, భారత్ మాతా కీ జై అనాలే. నగ జన కరి నగ జన కరి నగారే, జై హింద్ జయమంతా అనాలే.
జనగణమని పాడుతుంది
భారతం, జై బోలో వందే మాతరం. 75 ఏళ్ల స్వాతంత్రం, తల వంచని త్యాగాలకు అంకితం, తల వంచని త్యాగాలకు అంకితం, తల వంచని త్యాగాలకు అంకితం,
తల వంచని త్యాగాలకు అంకితం.
నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం అన్నారు హాస్యప్రియులు. ఇప్పుడు తమ హాస్య సంభాషణలతో మనల్ని నవ్వించడానికి D Yuvan, K Sushanth, J Trinayan, SK Taufiq సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉంటే విని నవ్వుకోండి.
ఏంటిరా సన్నీ, డల్లుగా ఉన్నావు?
నా వాచ్ పోయిందిరా.
ఎప్పుడు పోయిందిరా?
నిన్న పోయిందిరా.
తిరిగే వాచ్ పోయిందా లేక పాడైపోయిన వాచ్ పోయిందా?
తిరిగే వాచ్ పోయిందిరా.
నువ్వేం బాధపడకురా సన్నీ, తిరిగే వాచ్ కదా, తిరగడానికి పోయిందేమో, అదే తిరిగి వస్తుంది, బాధపడకు.
ఒరేయ్ రవి, ఈరోజు టీచరు నిర్జీవులని వేటినంటారో అని తెలుసుకొని రమ్మన్నది కదరా. అసలు నిర్జీవులంటే ఏమిటిరా?
అరే, నిర్జీవులంటే ఎప్పుడు నిద్రపోయే జీవుల్ని నిర్జీవులంటారా.
ఓహో. రవి, ఇంజన్ ఎలా స్టార్ట్ అవుతుందిరా?
అరే, నీకు ఇది కూడా తెలియదారా? ఇంజన్ టుర్ టుర్ అని చాలా అవుతుందిరా.
అవునా? రవి, ఆవు మీద వ్యాసం రాసుకురమ్మన్నది కదరా టీచరు?
అవురా, రాసావా మరి?
లేదురా, ఆవు ఇంకా దొరకలేదు, దాని గురించే వెతుకుతున్నారా.
అందరికీ శుభోదయం. ఈనాటి బాలభారతి బాలల కదంబ కార్యక్రమాన్ని సమర్పించిన వారు సాహితి విద్యానికేతన్, బోర్గాంపి, నిజామాబాద్. నిర్వహణ ఎస్ జయప్రద, సహకారం ఏ రమాదేవి, వాక్యత డి నిత్యశ్రీ, 7th class.